ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న సంక్షిప్త వార్తలను ఇప్పుడు ఏపీ ఎక్స్ప్రెస్ లో చూద్దాం. కర్నూలు జిల్లా కొడుమూరులో భక్తులు పాదయాత్ర చేపట్టారు. శ్రావణమాస సందర్భంగా భక్తులు ఊరుకుంద స్వామికి పాదయాత్ర చేస్తూ బయలుదేరారు. శ్రీ సాయిబాబా ఆలయం నుంచి మేళతాళాలతో భక్తులు తరలి వెళ్లారు. ఎస్సీ వర్గీకరణపై మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ భావోద్వేగంగా మాట్లాడారు. మూతబడిన ఎస్సీ కార్పొరేషన్లను తెరిపించాలని కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. ధర్మాసనం ఇచ్చిన తీర్పు దేశాన్ని ప్రమాదంలో నెట్టేసేలా ఉందని కన్నీళ్ల పర్యంతమయ్యారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా దేశ సమగ్రతను దెబ్బతీసేలా ఈ తీర్పు ఉందన్నారు చింతామోహన్. అనంతపురంలోని little flower school correspondent Anjaneyulu విద్యార్థినులతో అసభ్యకరంగా వ్యవహరించాడు. 4వ తరగతి చదువుతున్న విద్యార్థినిపై అఘాయిత్యత్నం చేయగా దేహశుద్ధి చేసి తల్లిదండ్రులు పోలీసులకు అప్పగించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం దరిమడుగులోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో వింత జంతువు ప్రత్యక్షమైంది. దీంతో విద్యార్థినులు భయాందోళనకు గురయ్యారు. కాలేజీ యాజమాన్యం సమాచారంతో అటవీ శాఖ అధికారులు ఆ జంతువును స్వాధీనం చేసుకున్నారు. బొబ్బిలి పట్టణంలో స్థానికులు ఆందోళనకు దిగారు. జయప్రకాష్ స్కూల్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగి 7వ తరగతి చదువుతున్న మణికంఠ మృతి చెందాడు. దీంతో పెద్ద వాహనాలు రోడ్డుపైకి రావద్దంటూ నిరసన చేపట్టారు గ్రామస్తులు.